ఆంధ్రప్రదేశ్లో పాపులర్ లీడర్ ఆమె. వైసీపీలో కీలక నేతగా గుర్తింపు పొందారు. పార్టీ అధికారంలో ఉన్న సమయంలో జగన్కి అత్యంత సన్నిహితంగా ఉంటూ మంత్రిగాను సేవలందించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత కూడా ఫుల్ యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఆమెను వైసీపీ అధిష్టానం పక్కన పెట్టినట్లు కనిపిస్తోంది. ఆమె చేసిన తప్పేంటి? అధినేత ఆగ్రహానికి గురైన ఆ మహిళా నేత ఎవరు? అధినేత వద్దన్నా ఆమె హడావిడి ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో విడదల రజిని గురించి తెలియని వారుండరు. తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా విజయం సాధించి మంత్రి స్థాయికి ఎదిగారామె. తెలుగుదేశం పార్టీలో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన విడదల రజిని ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని భావించారు. టీడీపీలో ఉంటే టికెట్టు రాదని గ్రహించి రెండు వేల పద్దెనిమిదిలో వైసీపీలో చేరి తనకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ప్రత్తిపాటి పుల్లారావునే ఓడించి చిలకలూరిపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు. మంత్రిగాను పనిచేయడంతో పార్టీపై పట్టు ఏర్పరచుకుంది. చిలకలూరిపేటలో ఆమెపై తీవ్ర వ్యతిరేకత ఉందని గ్రహించిన హైకమాండ్ గత ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి ఎమ్మెల్యేగా బరిలోకి దింపింది. అయితే అక్కడ సైతం ఆమె దారుణంగా ఓడిపోయారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత విడదల రజిని చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఆమె చేసిన వసూళ్లు, అక్రమాలపై అనేక మంది ఫిర్యాదులు చేశారు. కొంతమందికి ఆమె తిరిగి డబ్బు సైతం చెల్లించారు. ఇప్పటికీ ఆమె అక్రమాలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. ఇసుక, కమిషన్లు, భూ అక్రమాల్లో విడదల రజిని హస్తంపై ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయి. వీటిపై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇది విడదల రజనీకి పెద్ద సమస్యగా మారింది. తనపై వస్తున్న ఫిర్యాదులను తిప్పికొట్టేందుకు విడదల రజిని ప్రయత్నిస్తున్నారు. ఇందుకు హైకమాండ్ సైతం మద్దతుగా ఉండటంతో ఆమెకు ఇప్పటికీ పార్టీలో మంచి పట్టుందని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పుడు ఆమెకు అంత సీన్ లేదని తాజా పరిణామాలను బట్టి అర్థమవుతోంది. వాస్తవానికి విడదల రజనీకి పార్టీలో ఇప్పుడు ఎలాంటి ప్రాధాన్యత పోస్టు లేదు. మాజీ మంత్రిగానూ పనిచేసినందున పార్టీ పరంగా తనకు మంచి పోస్టు దక్కుతుందని విడదల రజిని భావించారు. అయితే విడదల రజనీని పార్టీ నుంచి సాగనంపాలని అధినేత జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారట. దీంతో ఆమెకు పార్టీలో సరైన గుర్తింపు సైతం లేకుండా కేవలం ఓడిపోయిన ఒక మాజీ మంత్రిగా మాత్రమే మిగిలిపోయారట ఆమె. చిలకలూరిపేటలో విడదల రజనీపై అక్రమాలు, వసూళ్ల ఆరోపణలు రావడంతో ఆమెను గుంటూరు పశ్చిమకు పంపించింది వైసీపీ అధిష్టానం. అయితే అక్కడ సైతం ఆమె ఓటమి పాలైంది. పార్టీ ప్రతిపక్షంలో ఉండటంతో జిల్లా అధ్యక్ష పదవి దక్కుతుందని విడదల రజిని ఆశించారు. విడదల రజిని ఆశలపై నీళ్లు చల్లుతూ ఆ పోస్టును మరో మాజీ మంత్రి, సీనియర్ లీడర్ అయిన అంబటి రాంబాబుకు అప్పగించారు జగన్. అధినేత నిర్ణయంతో విడదల రజిని అలిగారట. అధినేతపై అలిగితే మొదటికే మోసం వస్తుందని భావించిన రజని కనీసం గుంటూరు అర్బన్ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తారని ఊహించారు. అయితే దాన్ని కూడా జగన్ ససేమిరా అన్నట్టు సమాచారం. దీంతో ఆమెను పార్టీ కార్యక్రమాలకు సైతం దూరం పెట్టాలని నిర్ణయించినట్టు సమాచారం.
విడదల రజిని ఓవర్ యాక్షన్ వల్లే జగన్ ఆమెను పక్కన పెట్టినట్టు జిల్లా నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఆమె అన్నీ తానే చక్రం తిప్పారు. సీఎంఓలో కూడా తన మాట నెగ్గేలా కొంతమంది తన వైపుకు తిప్పుకుని పెత్తనం చెలాయించారు. సజ్జల రామకృష్ణారెడ్డి అండదండలు విడదల రజనీకి పుష్కలంగా ఉన్నాయనే ప్రచారం సైతం బహిరంగ రహస్యమే. ముఖ్య నేతల అండదండలు ఉండటంతో వైసీపీ నేతల నుంచే వసూళ్లు, కమిషన్లు తీసుకున్న విషయం ఆ నోట ఈ నోట నుంచి జగన్ వరకు చేరింది. ఇలాంటి వారిని ప్రోత్సహిస్తే పార్టీకి నష్టం కలుగుతుందని భావించిన జగన్ విడదల రజనీని ఇంటికే పరిమితం చేసినట్లు తెలుస్తోంది. తనకు పార్టీలో ఇప్పుడు ఎలాంటి పోస్టు లేకపోవడంతో విడదల రజిని కూడా మనస్తాపం చెందినట్లు తెలుస్తోంది. పార్టీ అధినేత దూరం పెట్టడంతో ఫ్యూచర్పై రజనీ దృష్టి పెట్టింది. రాజకీయాల్లో కొనసాగటమా లేక రిటైర్మెంట్ ప్రకటిస్తారా అనేది చూడాలి. విడదల రజిని అడుగులు ఎటువైపు పడతాయో మరి.